హలో ఎవరివన్, ఇప్పుడు మనం చూడబోతున్నాం సోమనాథ్ దర్శనం తర్వాత సైట్ సీన్స్ ఫోర్త్ ప్లేస్. అలాగే ఇప్పుడు మీరు చూడబోయేది, ఒకవేళ మీరు చూసుంటే గెస్ చేయండి, లేదంటే నేను చెప్తాను అనమాట. బన్ గంగా. బన్ గంగా సోమనాథ్ జ్యోతిర్లింగ సమీపంలోనే అరేబియా సముద్రం ఒడ్డున ఉంది. ఇది అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. సముద్రం అలలు నిరంతరం ఆ లింగదానం దాని పవిత్రతను పెంచుతుంది. సముద్ర తీరంలో ఇప్పుడు మీరు రెండు శివలింగాలను చూడొచ్చు. అలల నుండి వచ్చే నీరు శివలింగాలను కడుగుతూనే ఉంటాయి. బన్ గంగా సమీపంలో రాతి సముద్ర గర్భంలో మీరు ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్న ఈ రెండు శివలింగాలను చూడవచ్చు. ఉదయం సమయంలో అధికంగా అలలు వచ్చినప్పుడు ఈ పవిత్ర చిహ్నాలు పాక్షికంగా సముద్రంలో మునిగిపోతాయి. అయినప్పటికీ తక్కువ అలల సమయంలో ఆటుపోట్లు క్రమంగా తగ్గుముఖం పట్టడంతో ఈ శివలింగాలు పూర్తిగా అద్భుతమైన అద్భుతంగా మీరు చూడవచ్చు. ఈ దృశ్యం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట. నీటిలో మరొక శివలింగం కూడా ఉంది. ఇలా ఎన్ని ఉన్నాయో ఎవరికి తెలియదు. ఈ శివలింగాలలో ప్రతి ఒక్కటి ఆలయాలు ఉన్నాయని అంచనా వేయబడింది. మరియు సంవత్సరాలుగా ఈ ఆలయాలు అక్రమదారులచే దోచుకోబడ్డాయి. అలాగే మరికొన్ని సముద్రం నీటి కొర కోతకు గురి అయ్యాయి అని చెప్పుకుంటూ వస్తారన్నమాట. బన్ గంగాతో ముడిపడి ఉన్న ఇతిహాసాలు ఇలాగా చాలా ఉన్నాయి. ఒకప్పుడు బాణం వేసిన యాదవుడు మూడు స్వయంకృత శివలింగాలకు నివాళులు అర్పించిన ప్రదేశంగా ఇప్పటికీ బన్ గంగాని చెప్తూ ఉంటారన్నమాట. ఈ శివలింగాలు స్వయంభూ శివలింగాలు మరియు యుగాలుగా సముద్రం అలలచే స్నా స్నానం చేయబడినప్పటికీ అవి క్షేమంగా ఉన్నాయి. ఇంతకుముందు బాణం వేసిన యాదవుడు అని చెప్పుకున్నాం కదా, ఆ యాదవుడి పేరే జర అనే వేటగాడు ఈ ప్రదేశం నుంచి శ్రీకృష్ణుడి వైపు బాణం విసిరాడు. ఆ తర్వాత తన శ్రీకృష్ణుడు తన నివాసానికి తిరిగి వచ్చాడని ప్రతీది చెప్పుకుంటూ వస్తున్నారన్నమాట. అందుకే ఈ ప్రదేశాన్ని బన్ గంగా అని చెప్పుకుంటూ వస్తారు.
సముద్రం బాన్ గంగా.
బన్ గంగా సందర్శించడానికి జాగ్రత్తగా మీరు రావాలన్నమాట. ఎందుకంటే తక్కువ అలలు వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడికి రావచ్చు. అసలే రాళ్లతో కప్పబడి ఉంటాయి, ఇవి చాలా పాచి పట్టిపోయి ఉంటాయి. అందువల్ల ఇవి చాలా జారేలాగా వచ్చేస్తాయి అన్నమాట.
సముద్రం బాన్ గంగా.
కాబట్టి మీరు ఇక్కడికి రావాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని రావాలి. ఇదేనండి మన బన్ గంగ యొక్క చరిత్ర. ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి. ఛానల్ నచ్చిందంటే, వీడియో నచ్చిందంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను మీకు చేస్తూ ఉంటాను అన్నమాట. చూస్తూ ఉండండి. Thank you so much. Next వీడియోలో కలుద్దాం.